అటువంటి పుష్పాలతో ఆయనకు అర్చన చేస్తే చక్కటి ఆరోగ్యాన్ని ఆయన మనకి ప్రసాదిస్తాడనమాట. ఆ ఆరోగ్యం మనకు కావాలన్నా కూడా మన దినచర్యలో కూడా కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటూ ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే, ఎందుకంటే ఆయన ఆక్షేపించినట్టు చేసామనుకోండి మనకు ఆరోగ్యం రాదు. సూర్యనారాయణ స్వామి వారికి మనం ఏది పెడితే, నివేదన పెడితే ఆయన తినలేడు. ఆయనకి పళ్ళు ఉండవు. ఆయన సూర్యనారాయణ స్వామి వారికి అసలు చిన్న పిల్లవాడికి ఎలాగైతే ఇగుర్లు ఉంటాయో అలాగే ఇగుర్ల కింద ఉంటుందన్నమాట. అందుకనే చిన్నపిల్లవాడికి అన్నప్రాసన చేసినప్పుడు పరమాన్నం పెడతారు. అలాగే సూర్యనారాయణ స్వామి వారికి మాఘమాసంలో కూడా పరమాన్నమే పెడతాం మనం. ఎందుకంటే అది మాత్రమే ఆయన స్వీకరించగలడు. పళ్ళు ఉండవు ఆయన. పళ్ళు లేనప్పుడు మనం ఉదయాన్నే లేచి నాకు పళ్ళు ఉన్నాయని చెప్పినట్టుగా, పైగా వాడు లేచేది చాలా తప్పు, తప్పుడు సమయంలో లేస్తాడు. సూర్యోదయం అయిన తర్వాత లేస్తాడు. లేచి లేవగానే ఆ బ్రష్ ఎత్తుకుని వచ్చి ఆయన ఎదురుకుండా నిలబడి పళ్ళు తోముతూ ఉంటాడు. వాడు ఆయన ఎదురుకుండా నిలబడి పళ్ళు తోమితే ఆయన ఆరోగ్యాన్ని ప్రసాదించడం ఏ రకంగా ఇస్తాడు మనకు ఆరోగ్యం? ఆయన మనం చేసేది చాలా తప్పు మార్గం అది. అటువంటి పనులు ఎవరు కూడా చేయకుండా ఉంటే చక్కటి ఆరోగ్యాన్ని ఆయన ఇస్తాడన్నమాట మనకి. ఆయన ఆరోగ్య ప్రదాత ఆయనే. అలాగే ఆయన లేకపోతే సృష్టి కూడా లేదు మనకి. కలియుగాన్ని ప్రత్యేక ముగ్గురే ముగ్గురు ఉన్నారు. ఎవరు? తండ్రి కొడుకుల యొక్క సమక్షంలో మనం బతుకుతున్నాం. మన యొక్క జీవితాలన్నీ తండ్రి కొడుకుల యొక్క సమక్షంలో ఉన్నాయి. తండ్రి కొడుకులు ఎవరయ్యా? నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం.